అయినా ఓయ్
ఆగు.
ఇక నా చెప్పులు వేసుకెళ్ళకు,
తాకొసేస్తా ఎలా
నేను చేసుకెళ్ళాలి, నేను వేసుకెళ్తా.
కాలేజ్కి వెళ్ళట్లే ఈరోజు? కాలేజ్కి వెళ్ళట్లే.
మా ట్యాబ్ ఎక్కడ పెట్టు?
ఏ ఎందుకు ట్యాబు?
ఒకసారి మా ఫ్రెండ్ ఫొటోస్ పెట్టడమ్మా, నోట్స్ ఫొటోస్ పెట్టాడు, ఒకసారి చూసుకున్నాను.
ఉండు ఇస్తాను, నాకు తెలుసులే నీ గురించి.
కాల్ చూసుకో వాట్సాప్లో.
ఇప్పుడు ఏం చూస్తావు ఇంకా స్కూల్కి వెళ్ళిపోయే ముందు?
ఎన్ని పేజెస్ కూడా చూసుకుంటా.
ఇస్తాను, కంగారు పడిపోకు. ట్యాబు చదువు మీద ఎంత ప్రేమో.
బాగానే
తెల్లగున్న
దండం పెట్టుకున్నావా దేవుడి దగ్గర?
పెట్టుకున్నా
నేనా?
భర్త నేను మొహం కడిగి వాహామో
పెట్టుకున్నా.
అది ఒకటి ఉంది ఆప్షన్.
చూద్దాం.
భయం వాడు వీడియో ఆపేసుకుని వీడియో తీస్తున్నావు ఏంటే?
అల్లలేదేంటి కింద.
ఆన్లైన్ ఉందిలే.
Free power for views from tomorrow. Yes. అట్లనే అమ్మా ఉచిత కరెంట్ ఇస్తున్నారంట.
ఆ, ఆ.
వచ్చేస్తారా ఒకసారి? ఏంట్రా కత్తి గడ్డలుగా పెన్ను కాటులు కత్తి పోతా కత్తితో రప రప ఎంత ఆడికే.
నాకు ఇక్కడ ఉంది.
ఫోన్ చేయాలా?
హాయ్ అండి, hello, welcome back to our channel. నేను me sridevi. ఈరోజు అయితే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచానండి. లేస్తే మా వారు క్యారేజీ పెట్టమన్నారని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫైవ్ అయితే అయింది. ఇక్కడైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను. అండ్ అలాగే మా వారు లంచ్ బాక్స్లోకి, పిల్లలకి క్యారేజీలోకి ఇంకా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గబెట్టుకుంటున్నాను అండి. ఇక్కడ చికెన్ అయితే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కుక్ చేసే పెట్టేసి ఉడకబెట్టేసుకున్నాను అండి. ఫ్రైకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని ఉడకపెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఆనియన్స్ కూడా మగ్గిపోయినాయి కదా, ఉడకపెట్టుకున్న చికెన్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన పసుపు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంక ఇది కొంచెం మగ్గేలోపు మీకు ఇదిగోండి ఇక్కడ ఏమో ఇదిగోండి ఇక్కడేమో మా వారికి రాగి జావ అయితే కాస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే మార్నింగ్ చేయరు కదా, ఎర్లీ మార్నింగ్ రాగి జావ కొంచెం తాగేస్తే సరిపోతుంది కదండి. ఇంకా టిఫిన్ అయితే బాక్స్ కడదామని చెప్పేసి ఇక్కడ గారెల పిండి కూడా రుబ్బుకొని ఉంచుకున్నానండి. ఇదిగోండి గారెల పిండి. ఇప్పుడైతే గారెలు అయితే వేసేస్తాను. చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా రసం ఉండాలి కదా డెఫినెట్గా, అందుకని చెప్పేసి ఇక్కడ రసం కూడా పెట్టేశానండి. ఇప్పుడైతే టైం వచ్చేసి నాకు ఫైవ్ ఫిఫ్టీన్ ఎంతో అవుతుంది. సో vlog అయితే కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఇంత ఎర్లీ మార్నింగే చికెన్ ఎలా దొరికిందా అని చెప్పేసి. ఇది చికెన్ రాత్రి అయితే తీసుకొచ్చేసామండి. రాత్రి తీసుకొచ్చేస్తే మనకి మార్నింగ్కి చక్కగా వంట అనేది ఈజీగా అయిపోతుంది కదా. రాత్రి కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలా చేయటం వల్ల మనకి మార్నింగ్కి టెన్షన్ అనేది ఉండదు కదా ఇంకా బాక్స్ పెట్టాలి అంటే. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా వెజిటేబుల్స్ అయితే తింటున్నారుగా, మధ్యలో ఒక రోజు అయితే చికెన్ అయితే పెడతానండి. మసాలా కారం అన్నీ వేసేసుకున్నాను కదా. కొంచెం చికెన్ ఫ్రై అనేసరికి ఆయిల్ అనేది బాగా ఎక్కువే పడుతుంది, చూసుకుంటూ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి గారెలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా చికెన్ కర్రీ ఉంది కదా, చికెన్ ఫ్రై ఉంది కదా, టమాటా పచ్చడి అయితే ఉంది, నంచుకొని తింటారులే అని చెప్పేసి గారెలు అయితే ప్రిపేర్ చేశాను. మరి ఈరోజు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
మా పాలు.
ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే.
పొద్దున్నే యుద్ధం చేస్తున్న బిడ్డలు. అరే ఎలా తిరగండి రా, హాయ్ చెప్పండి రా కొంచెం. తలుపు చాటును దాక్కుంటున్న భరత్ తీలా హేమంత్ నవ్వుతున్నాడు. ఇవాళ కాలేజీ మానేశాడండి. ఇవాళ ఇన్ని ఇంటి పనికి వంట పనికి అన్నిటికీ వాడేద్దాం అనుకుంటున్నాను. మరి మీరు ఏం చేస్తారు మీరే చెప్పండి ఫ్రెండ్స్. వీడున్నాడే చిన్నోడు, తోకోటి తక్కువ కోతిలాగా రెడీ అయ్యాడు. టిఫిన్ చేయడానికి ఆలస్యంగా ఉంది, ఆలోచిస్తున్నాడు. ఏడు పాపం ఫోన్ ఎప్పుడు దొరుకుద్దా అని చూస్తున్నాడు పెద్దోడు. కూర్చోబే, పర్లేదు కూర్చోరా.
నేను బయటగా మా నన్ను కానీ తీసానుకో గారి కింద పడేస్తా.
నిన్ను ఎవడు తీసాడు?
చెప్తున్నా.
ఆడు వెళ్ళిపోవటమేంట్రా, అది తింటమేంటి? సరే కూర్చొని తిను, సిట్ ప్రాపర్లీ ఏదిరా. సిట్ ఒక కుర్చీలో కాళ్ళ, రెండు కుర్చీల్లో నువ్వు కూర్చోడవా? ఇదే తింటాం. నారాయణ స్టూడెంట్ అంటే ఇలా ఉంటాడా?
మరి నేను ఉండాలా?
చట్నీ వేసుకోరా ప్లీజ్. ఈ గార్డెన్ తిను చెప్పరా. అయ్యో ఆపేసాను రా. ఏంటమ్మా?
నేను తిన్ను.
ఏమ్మా?
ఇంత పెద్ద గారె నేను తిన్ను.
అయ్యో నా అమ్మ కదా తినమ్మా,
మనుషులు తింటాడు ఎవడైనా?
నువ్వు ఉన్నావుగా తినటానికే.
అందుకే నేను దేవుణ్ణి అయ్యా.
ప్లీజ్ తినమ్మా.
తింటాలే పెట్టి.